ఉన్నారు, చాలా రకాల భాషలు ఉన్నాయి, చాలా రకాల వ్యక్తిత్వాలు కలిగినటువంటి మనుషులు ఉన్నారు కదా. అయితే మిమ్మల్ని చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతూ వెళ్తాను ముందుకు. మనందరం టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాం. మనకి అడగటమే వచ్చు, కానీ చెప్పడం కష్టం అవుతుంది కదా. స్టూడెంట్స్ మనం అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పడానికి మనం అలవాటు పడిపోయాం కాబట్టి మనం చెప్పడం కొద్దిగా ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. అయితే చిన్న ప్రశ్నలు మధ్యలో ఉంచుకోండి. ఈ సృష్టి అంతటిని చేసినటువంటి దేవుడు ఒక్కడే అయితే ఈ లోకంలో ఇన్ని రకాల మతాలు ఎందుకు ఉన్నాయి? ఈ ప్రపంచంలో దాదాపు 4500 రకాల మతాలు ఉన్నాయి. అయితే మతానికో దేవుడు ఉండడం అనేటువంటిది అందరికీ తెలుసు కదా. ఫలానా ముస్లిం సహోదరుల్ని ముస్లింల దేవుడే చేశాడు, హిందువుల సహోదరుల్ని హిందువుల దేవుడే చేశాడు, క్రైస్తవ సహోదరుల్ని క్రైస్తవుల దేవుడే చేశాడు అని అనుకుంటే ఎలా ఉంటుంది చూడండి. అవకాశం ఉందా అలాగా? ఆ అవకాశమే లేదు. ఎవరు నమ్మకం ఆధారంగా వాళ్ళ దేవుడే వాళ్ళని